ఇక బండలు తీసే కాలు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 జూన్ 2025, సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి బొలెరో NEO N4 variant. Alloy wheels రావు, వీల్ క్యాపులు కూడా లేవు. రెండు ఎయిర్ బ్యాగులు, ABS వచ్చింది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టెప్నీ టైర్ 50% లోపు ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. 32,200 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్. 2022 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2023 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. కరెక్ట్ 2 సంవత్సరాల నర బండి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే లక్ష నుంచి లక్షన్నర దాకా పేపర్లకు అవుతాయి. Military colour, మహీంద్రా బొలెరో 7 seater, manual transmission, two air bag, ABS, four power windows, power steering, online Android touch screen music system ఉంది. ఢిల్లీ నెంబర్. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఎలాంటి లోన్ రాదు సార్. ఇడికెళ్ళి బండి రావడానికి 25,000 ఖర్చు అయితే. మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడ తాళసే ఇచ్చేస్తా, మీరే కొండపోవాలి. లేదు మమ్మల్ని తీసుకురామంటే 25,000 తీసుకొని జగిత్యాల వరకు డెలివరీ ఇస్తాం. బండికి 25,000 కమిషన్ తీసుకుంటా. మీరు ఒకవేళ వస్తా అంటే ఓనర్ ముంగట కూర్చోబెడితే మీరు ఎంతకన్నా కొనుక్కోరి, కానీ ఫస్ట్ కమిషన్ ఇస్తే ఓనర్ దగ్గర తీసుకపోతే. ఒకసారి బండి మొత్తం చూడరు, నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయండి. శ్రవణ్, నీళ్ళు తెచ్చినావా? ఆ? వారిని నీకు అంత మంచిగా చెప్పినా కానీ మీలో నీ ఏం కామా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానెట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ రస్టింగ్ రాలే, ఎక్కడ పాన పెట్టలే. కేవలం 32,200 మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. మహీంద్రా బొలెరో, ఏ బానెట్ వేసే. మహీంద్రా బొలెరో NEO N4, NEO N4 sir ఇది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఫుట్ రోస్ట్లు వేయించుకోవాలి, వీల్ క్యాప్లు వేయించుకోవాలి. లోపల సీట్ కవర్లు అంటే ఉన్నాయి, అవసరం లేదు కొత్త సీట్ కవర్లు. టూ ఎయిర్ బ్యాగ్ బండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేరు. Four power windows, power steering, two air bags వస్తాయి, ABS వస్తుంది, నార్మల్ ఏసీ. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 7 సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మనం ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది. బొలెరో NEO N4 కేవలం 32,200 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 32,164 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 5 speed gear box, power windows button ఇక్కడ ఇచ్చిండు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర 875, 975 చెప్పిండు సార్, మర్చిపోయినా. ఆ రెండిట్లో ఏదైనా ఒక రేట్ అయి ఉంటుంది. 875 లేదా 975, ఈ రెండిట్లో ఏదో ఒక రేట్ ఉంటుంది సార్. నేను మర్చిపోయినా, ఫోన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.